అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఉగాది నుంచి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. తెలుగువారి పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం మార్చి 30వ తేదీన ఆదివారం నుంచి ప్రారంభం కానుంది. మన హిందూ మతంలో తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభంలో ప్రత్యేక పూజా పద్ధతులు, కొన్ని పరిహారాలు నిర్దేశించబడ్డాయి. ఈ ఉగాది రోజున వీటిని అనుసరిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో సుఖసంతోషాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. కొత్త సంవత్సరానికి సంబంధించిన కొన్ని శక్తివంతమైన పరిహారాలను ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హిందూ విశ్వాసం ప్రకారం కొత్త సంవత్సరంలో ఇంటిని శుభ్రపరిచిన తర్వాత అందమైన ముగ్గులు వేసి గుమ్మానికి మామిడి తోరణాలతో అలంకరించండి. ఉగాది రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఉన్న దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తాయి. కొత్త సంవత్సరంలో బ్రాహ్మణులు చెప్పే పంచాంగం వినండి. ఈ సంవత్సరం ఉగాది ఆదివారం రోజున వచ్చింది. ఉగాది రోజున సాయంత్రం చేసే పూజకి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఉగాది రోజున సాయంత్రం పూజగదిలో అక్షింతలు పెట్టి దీపారాధన చేయాలి. పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కరించి 3 ప్రదక్షిణలు చేసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అక్షింతలను తలమీద వేసుకోవాలి. ఉగాది రోజున సాయంత్రం ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించింది. ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. హిందూమతంలో స్త్రీలు ఇంటి లక్ష్మి అని పిలుస్తారు. ఈ సంవత్సరం మొదటి రోజు మీరు చేసే పని సంవత్సరం మొత్తం మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి కొత్త సంవత్సరంలో ఇంట్లోని స్త్రీలు ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. ఎరుపు రంగు శ్రేయస్కు చిహ్నంగా పరిగణించబడుతుంది. నూతన సంవత్సరంలో ఎరుపు రంగు దుస్తులు ధరించడం వల్ల ఏడాది పొడవునా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. లక్ష్మీదేవికి తమలపాకులు అంటే ఎంతో ఇష్టమైనవట. తమలపాకులకు పూజల్లో ప్రముఖమైన స్థానం ఉంటుంది కాబట్టి నూతన సంవత్సరం ఉగాది రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి ఫోటో ముందు 5 తమలపాకులను ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ తమలపాకులను ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎవరికీ అనారోగ్య సమస్యలే రావు. తద్వారా మీ ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ సుఖసంతోషాలతో, సిరిసంపదలతో జీవిస్తారు. సాయంత్రం సమయంలో తథాస్తు దేవతలు సంచరిస్తుంటారని అంటున్నారు. కాబట్టి ఈ నూతన సంవత్సరం ఉగాది రోజున తథాస్తు దేవతలు తిరిగేటప్పుడు మనం ఏదైనా కోరిక కోరుకుంటే అది వెంటనే జరిగిపోతుందట. తథాస్తు దేవతలు తిరిగే సమయంలో అంటే సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల మధ్యలో ఒక తమలపాకు తీసుకుని దానిమీద మీ కోరిక రాసి పూజగదిలో పెట్టండి. లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని నమ్మకం. ఎవరైతే డబ్బు కొరతతో బాధపడుతున్నారు, వ్యాపారాల్లో నష్టం కలుగుతుందో అలాంటివారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి అందులో పసుపు, కుంకుమలు వేసి మీ ఇంట్లో ఈశాన్య దిశలో పెట్టుకోవాలి. ఉగాది రోజున సాయంత్రంలోపు ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. మీ ఇంటిపై ఉన్న దృష్టి తొలగిపోవాలంటే మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయండి. ఇలా చేస్తే మీకు నచ్చని దోషాలు, శని బాధలన్నీ తొలగిపోతాయి. తద్వారా ఈ ఉగాది తర్వాత నుండి మీ ఇంట్లో సుఖసంతోషాలు చేకూరుతాయి. ఉగాది రోజున సాయంత్రం సమయంలో మీరు స్నానం చేసే నీటిలో 2 యాలకులు, 2 ఎర్రని పూలు వేసి స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఉగాది రోజున సాయంత్రం ఒక్క గుడిలో కూర్చొని ఒక్క వస్త్రంలో రాళ్ల ఉప్పును వేసి మూటలుగా కట్టి మీ ఇంటిగేటుకు కట్టండి. ఇలా చేయడం వల్ల నరదిష్టిపోయి సంతోషాలతో జీవిస్తారు. హనుమంతుడు శనిదేవునికి గురువుగా భావిస్తారు. అందుకే ఈ ఉగాది రోజున సాయంత్రం సమయంలో మీ పూజగదిలో ఉన్న హనుమంతుడి ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పయించండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలని వెంటనే తొలగిపోతాయి. ఉగాది రోజున సాయంత్రం సమయంలో 5 లవంగాలు తీసుకుని వాటిమీద కొంచెం నెయ్యి వేసి కాల్చండి. దీని నుండి వచ్చిన పొగ ఇంట్లో వ్యాపిస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు తొలగిపోతాయి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టం కాబట్టి ఉగాది రోజున సాయంత్రం లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీలు పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఉగాది రోజున మీ ఇంటి తలుపుకు గంధము స్వస్తిక్ గుర్తును వేయండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి తలుపుకి స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే అని పండితులు సూచిస్తున్నారు. నెగటివ్ ఎనర్జీ వల్ల ఇంట్లో ఎన్నో సమస్యలు వస్తాయి. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోవాలంటే ఇంట్లో తులసి నీటిని చల్లండి. దీనివల్ల మీ ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. కుంకుమ దేవతల శక్తి ఉంది కాబట్టి ఎవరైతే ప్రతిరోజూ కుంకుమ నుదుట ధరిస్తారో వారికి దేవతలందరి ఆశీర్వాదంతో తప్పక ఉంటుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉండటం వల్ల మీ సంపద పెరుగుతుందని గుర్తుంచుకోండి. కాబట్టి ఉగాది నూతన సంవత్సరంలో మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా తీసుకోండి. ఈ రోజున ప్రతి ఒక్కరూ ఉప్పు నీటితో ఇళ్లను తుడుచుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.